రైతుల దగ్గరికి భారతీయ జనతా పార్టీ నార్సింగి మండల శాఖ తరఫున రావడం జరిగింది. వీళ్ళు రైతులు దాదాపు 15 రోజుల నుండి రైతులు వరి ధాన్యాన్ని కోసి రోడ్లపై ఆరపోసినారు. అదే ప్రభుత్వము దసరాకు దాదాపు 15-20 రోజుల కొబ్బరికాయ కొట్టిండ్రు, కాంటలు చాలు చేసినాము. ఇంతవరకు కూడా రైతుల వడ్లు రోడ్ల మీదనే ఉన్నాయి. గత సంవత్సరం కూడా రైతులకు ఎంతో ఇబ్బంది పెట్టిర్రు. సరైన సమయానికి వడ్లు తీసుకోకపోవడం వల్ల పోయినసారి కూడా చాలా మంది రైతులే వడ్లు నానిపోయి ఎంతోమంది నష్టపోయారు. అదేవిధంగా మొన్న ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి కొబ్బరికాయలు కొట్టినట్టు అర్థమవుతుంది. ప్రతి గింజ కూడా నరేంద్ర మోడీ గారే తీసుకుంటారు. ఓన్లీ మీరు తీసుకొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అప్పచెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఈ వడ్ల విషయంలో కూడా నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం వడ్ల ధరలు పెంచుతున్నాడు. రైతును రాజు చేయాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారి భారత ప్రభుత్వం పైన ఉన్నది. వారు రైతులకు ఎంతో సహకారం చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వానాకాలం వర్షాలు పడతా ఉన్నాయి. వెంటనే వడ్లను ఇక్కడ రైస్ మిల్లకు తరలించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. ఈ